Rajendranagar Hyderguda గ్రామం ట్రైనీ స్కాలర్స్ హై స్కూల్లో ప్రిన్సిపాల్ నాగసీత ఆధ్వర్యంలో క్రిస్మస్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు క్రీస్తు జననానికి సంబంధించిన పాటలు, నాటకాలు ప్రదర్శించారు. స్కూల్ ప్రిన్సిపాల్ నాగసీత మాట్లాడుతూ యేసుక్రీస్తు విశిష్టతను చిన్నారులకు తెలియజేశారు. స్కూల్లో ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం కేక్ కట్ చేసి పిల్లలకు తినిపించారు.
A small gesture of helping others. The way you talk with anyone. Those are the gifts that cannot be seen. So you can inculcate those and you can share those, your good words. So I don't want to take a lot of your time. You have 3 days holidays. Are you all excited? Yes, even I am excited.